హలో అండి, ఈరోజు మనం B.Pharmacy Ayurveda ఆ కోర్సు గురించి ఫుల్గా తెలుసుకుందామండి. అండ్ ఈ ఈ year two thousand twenty five గాను ఈ B.Pharmacy Ayurveda నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. సో ఆ నోటిఫికేషన్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. ఫస్ట్ చాలా వీడియోస్ ఓన్లీ B.Pharmacy pharmaceuticals పరంగా ఉన్నాయి తప్ప ఈ B.Pharmacy Ayurveda కోర్సు గురించి అసలు మనకి వీడియోస్ లేవండి, చాలా తక్కువ ఉన్నాయి. ఆ తెలుగులో అయితే ఇంకా అసలు లేనే లేనట్టండి. సో అసలు ఈ B.Pharmacy Ayurveda కోర్స్ మనకి ఎలా ఉపయోగపడుద్ది, దీని క్వాలిఫికేషన్ ఏంది, మనం ఎలా జాయిన్ అవ్వచ్చు, అండ్ ఏ ఏ కాలేజెస్ మనకి ఈ B.Pharmacy Ayurveda కోర్స్ మనకి ఉంది, ఎలిజిబిలిటీ ఉంది జాయిన్ అవ్వటానికి, అండ్ ఎక్కడెక్కడ ఉన్నాయి, ఆ ఫీ స్ట్రక్చర్ ఏంటిది, ఈ డీటెయిల్స్ మొత్తం ఈ వీడియోలో చూద్దామండి. సో మీకు ఆయుర్వేద అనేది ఆల్రెడీ తెలుసండి. సో ఆయుర్వేదం మీకు చెప్పవసరం లేదు, మన ఆంధ్ర వాళ్ళకి మన ఇండియన్స్కి ఆయుర్వేద గురించి చెప్పవసరం లేదు. సో ఇది ఫోర్ ఇయర్స్ కోర్స్ అండి, సేమ్ B.Pharmacy లాగే, బ్యాచిలర్ ఆఫ్ ఫార్మసీ లాగే. సో ఇది కూడా B Pharm bachelor of pharmacy in ఆయుర్వేదంలో ఇది కూడా ఫోర్ ఇయర్స్ కోర్సు. దీనిలో పూర్తిగా ఆయుర్వేదిక్ రిలేటెడ్ టాపిక్స్ ఉంటాయి అండ్ వాటి గురించి స్టడీ చేస్తారండి. అండ్ ఈ రోజుల్లో మనకి ఈ ఆయుర్వేదం అనేది చాలా ఫేమస్ అవుతుంది, ఎందుకంటే సైడ్ ఎఫెక్ట్స్ చాలా తక్కువ కాబట్టి అందరూ ఆయుర్వేదకి వెళ్తున్నారండి. సో ఈ B.Pharmacy Ayurveda అనేది మనకి నేర్చుకున్న తర్వాత మనమే ఫార్ములేట్ చేయొచ్చండి. సో మన ఆయుర్వేద ఫార్ములేషన్స్ ఈ కోవిడ్ అప్పుడు మనకి ఎలా ఉపయోగం మీకు తెలుసు. ఇప్పుడు చాలామంది పేషెంట్స్ కూడా ఆయుర్వేద సైడ్ వెళ్ళి వా మెడిసిన్స్ వాడుతున్నారండి. సో సైడ్ ఎఫెక్ట్స్ చాలా చాలా తక్కువ ఉంటాయి. సో మీరే ఈ కో ఈ కో ఈ pharmacy B.Pharmacy course complete చేస్తే మీరే ఫార్ములేట్ చేయొచ్చు. అండ్ మీరు హిమాలయ కంపెనీస్ ఏ అయితే ఆయుర్వేదిక్ కంపెనీస్ ఉన్నాయి కదండి, పతాంజలి, హిమాలయస్, ఇలాంటి అన్నింటిలో కూడా మనకి జాబ్ చాలా ఈజీగా వచ్చిందండి. అండ్ ఈ కోర్సు ఓవరాల్ ఇండియా మొత్తం మీద ఒక టెన్ ఫిఫ్టీన్ కాలేజెసే ఆఫర్ చేస్తున్నాయండి. సో ఇప్పుడిప్పుడే ఈ కోర్స్ గురించి తెలుస్తుంది. సో మ్యాక్సిమం ఫ్యూచర్లో చాలా బాగా మంచి హోప్ ఉండిద్దండి దీనికి. అండ్ ఇండియాలో అయితే చాలా చాలా ఫ్యూచర్ ఉండిద్ది ఇది. సో మామూలు B.Pharmacy చేసుకోవడం కన్నా ఇది ఇది చేసుకుంటే చాలా బాగుండిద్దని నా ఉద్దేశం అండి. సో ఈ కోర్సు గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఫస్ట్ మనకి ఏ ఎగ్జామ్, ఫస్ట్ మనకి గవర్నమెంట్ కాలేజీల మీద అడ్మిట్ అంటే మాత్రం నీట్ క్వాలిఫై అవ్వాలండి. నీట్ క్వాలిఫై అయితేనే మనకి గవర్నమెంట్ కాలేజెస్లో మనకి అడ్మిషన్ వచ్చింది. సో మనకి ఈ ఆయుష్ నోటిఫికేషన్ రిలీజ్ అయినప్పుడు ఈ B.Pharmacy Ayurveda కూడా రిలీజ్ అయిద్దండి, అది మీకు లాస్ట్లో చూపిస్తాను. సో ఇవన్నీ మనకి కాలేజెస్ అండి. సో ఇక మనకి ఎంట్రన్స్ టెస్టులు, ఏ ఎంట్రన్స్ టెస్టులు అని సో మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. NEET, BITS, BITSAT, M H T CET, Gujarat CET, N P A T and U G CET, C U C U CET, D CET, H P CET and A P M CET. So ఈ మనకి కొన్ని ఎగ్జామ్స్ కండక్ట్ చేసే ఎగ్జామ్స్ కండక్ట్ చేసేయండి. సో ఈ బీఫార్మసీకి మీకు తెలిసినట్టే సేమ్ మన బీఫామ్ B.Pharmacy ఇన్ ఫార్మసీలో ఫార్మస్యూటిక్స్లో లాగానే ఇక్కడ కూడా ఏంటంటే అండి ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసి ఉండాలండి. Both BiPC and M P C and BiPC ఎవరైనా ఎలిజిబుల్. సో బేసిక్గా వాళ్ళకి కెమిస్ట్రీ, ఫిజిక్స్, సైన్స్ కానీ మ్యాథమెటిక్స్ కానీ కంప్లీట్ అయి ఉండాలి. సో వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉండిద్ది. అండ్ ఇది ఈ కోర్సు ఈ కోర్సు మనకి సేమ్ సబ్జెక్ట్స్ అండి. B.Pharmacy సబ్జెక్ట్స్ ఎలా ఉంటాయో ఫార్మకాలజీ ఉండిద్ది, ఫార్మస్యూటిక్స్ ఉండిద్ది, కానీ ఇవన్నీ రిలేటెడ్ ఆయుర్వేదిక్ ఉంటాయండి. ఎవరైతే B.Pharmacy చదువుతూ ఉండో వాళ్ళకి ఐడియా ఉండిద్ది సబ్జెక్ట్స్. సో సూటిక్స్ కానివ్వండి, ఫార్ములేషన్ కానివ్వండి, ఇవన్నీ అవి ట్యాబ్లెట్ క్యాప్సూల్స్ అలా కాకుండా మీకు ఆయుర్వేదిక్ ప్రిపరేషన్స్ గురించి ఎక్కువ చెప్తారు. అండ్ ఇక్కడ ఫీజెస్ అండి, ఇక్కడ చూడండి మీకు గవర్నమెంట్ కాలేజ్ వచ్చి Institute of Teaching and Research in Ayurveda jam Jamnagar, ఇది గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్ అండ్ గుజరాత్లో ఉంది. సో వాళ్ళ ట్యూషన్ ఫీజు వచ్చి ఫిఫ్టీ థౌసండ్ రూపీస్. ఇది ఒకటే అండి B.Pharmacy ayurvedic గవర్నమెంట్ కాలేజ్ ఉంది. రిమైనింగ్ ప్రైవేట్ కాలేజ్ చాలా చాలా ఉన్నాయండి. సో లవ్లీ ప్రొఫెషనల్ యూనివర్సిటీ అయితే మనకి ninety five to one lakh twenty five thousand fee ఉందండి. డాక్టర్ టీవీ టీవై పటేల్ విశ్వవిద్యాలయంలో అయితే two lakh twenty thousand to two lakh fifty thousand ఉంది. ఢిల్లీ యూనివర్సిటీలో అయితే eighty thousand to one lakh ఉందండి. అలా మీకు K M C Manipal two lakh fifty thousand five lakhs ఉందండి. భారతీయ విద్యాపీఠం యూనివర్సిటీ అయితే one lakh fifty thousand to two lakhs అండి. ఇలా రకరకాల కాలేజెస్లో రకరకాల ఫీ స్ట్రక్చర్స్ ఉన్నాయి. Almost thirteen to fourteen colleges ఉన్నాయండి మనకి ఈ B.Pharmacy Ayurveda కోర్స్ ఆఫర్ చేసేది. మీరు ప్రైవేట్ ఇన్స్టిట్యూట్ అయితే కొద్దిగా ఎక్కువ అవుతుంది. మ్యాక్సిమం నీట్ ద్వారా మీరు ఎంటర్ అయితే చాలా తక్కువ, ఎందుకంటే నీట్ ద్వారా వెళ్తే మనకి ఫస్ట్ ఆయుష్, ఆయుర్వేద ఇవన్నీ వెళ్ళిపోతారు. కానీ B.Pharmacy ఆయుర్వేదం చాలా తక్కువ మంది ఫోకస్ చేస్తున్నారు. మనకు ఉండే సిక్స్టీ సీట్స్ అండి, government seat government college sixty sixty seats ఉంటాయి. సో సిక్స్టీ మెంబర్స్కి ఈజీగా అవైలబుల్. రిమైనింగ్ వాళ్ళకి మాత్రం మీరు ఏమన్నా కంపల్సరీ ఇదే చేయాలనుకుంటే ప్రైవేట్ కాలేజెస్ జాయిన్ అవ్వచ్చండి. అండ్ నెక్స్ట్ ఈ గవర్నమెంట్ కాలేజెస్లో మనకి నోటిఫికేషన్ రిలీజ్ అని చెప్పాం కదండి. ఈ నోటిఫికేషన్ వచ్చేలాకి మనకి మనకి ఈ నోటిఫికేషన్ చూపిస్తాను చూడండి. ఈ నోటిఫికేషన్ వచ్చేది మనకి A A C C dot G O V dot in ఈ వెబ్సైట్లోకి వెళ్తే మీకు ట్వంటీ సెకండ్ నుంచి ఓపెన్ అయిందండి ఈ అడ్మిషన్కి సంబంధించింది. సో ఏది B.Pharmacy ఐటీఆర్ఏ అంటారు దీన్ని. B.Pharmacy ఐటీఆర్ఏ అంటే అది B.Pharmacy ayurvedic అండి. Not only B.Pharmacy అండి, ఇది ఓవరాల్గా బిఏఎంఎస్, అలోపతి, హోమియో వీటన్నిటిగాను నోటిఫికేషన్ రిలీజ్ అయింది ఈ two thousand twenty five twenty six. కానీ మీకు చూపిస్తాను చూడండి నోటిఫికేషన్ది. సో ఇది మొత్తం ఇది త్రీ రౌండ్స్గా ఉండిద్దండి. And three plus one three plus one అంటే త్రీ రౌండ్స్ కౌన్సిలింగ్ ఉండిద్ది. లాస్ట్ వన్ కంప్లీట్ ఏదైనా సీట్స్ మిగిలితే మాత్రం వాళ్ళకు ఉండిద్దండి. సో గత త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి అయితే ఈ B.Pharmacy Ayurveda సీట్స్ ఏం మిగలతలేదండి. సో మీరు దీనికి రిజిస్టర్ అయ్యి మీరు నీట్, సో ఎవరైతే ప్రస్తుతానికి నీట్ క్వాలిఫై ఉంటారో వాళ్ళు ఈ B.Pharmacy ఆయుర్వేదానికి ఎలిజిబుల్ అండి. వాళ్ళు డైరెక్ట్గా గవర్నమెంట్ కాలేజీకి అప్లై చేసుకోవచ్చు. సో మీరు ఈ పోర్టల్ అయితే ఓపెన్ అయింది. మీరు ఈ సైట్లోకి వెళ్ళి చూస్తే మీకు register new registration two thousand twenty five R one అంటే రౌండ్ వన్ అండి. చెప్పాను కదా త్రీ రౌండ్స్ ఉంటాయండి. త్రీ రౌండ్స్లో ఫస్ట్ రౌండ్ అవుతుంది. అండ్ ఆ షెడ్యూల్ కూడా మీకు ఆ సైట్లో ఉందండి. సో దాని గురించి నేను వేరే వీడియో చేస్తానండి. ప్రస్తుతానికి ఈ వీడియో ఇదేంటంటే ఓపెన్ అయింది, మీరు అప్లై చేసుకోవచ్చు అని చెప్పడం కోసం చూపిస్తున్నానండి. ఈజీ ప్రాసెస్ అండి. సో ఇంట్రెస్ట్ అంటే కంపల్సరీగా రిజిస్టర్ అవ్వండి. ఇది నీట్ క్వాలిఫై ఉంటానండి, నీట్ క్వాలిఫై ఉంటే రిజిస్టర్ అవ్వండి. అండ్ మీరు పెట్టుకున్న వాటిలో బిఎంఎస్ కానీ, బి బిఎస్ఎంఎస్ కానీ, బియుఎంఎస్ కానీ, B H M S and B Pharm T R అన్నీ పెట్టుకోండి. సో ఏదైనా ఏది వచ్చినా సరే మీకు ఫ్యూచర్ అయితే చాలా బాగుండిద్దండి. ఓకేనండి. అండ్ ఈ కోర్స్ రిలేటెడ్ ఎలాంటి ఇన్ఫర్మ్ ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే నన్ను కమెంట్ సెక్షన్లో అడగండి, కంప్లీట్ డీటెయిల్స్ ఇస్తాను మీకు. ఓకేనండి. ఎందుకంటే నాకు ఆల్రెడీ B.Pharmacy గురించి వీడియోస్ చేశాను, కానీ B.Pharmacy Ayurveda గురించి ఎవరు చేయలేదు కాబట్టి దాని మీద చాలా డౌట్స్ వస్తాయి. అది ఎలాంటిది ఉన్నా మన ఆంధ్రప్రదేశ్లో ఏ కాలేజెస్ ఉన్నాయి, ఎలాంటి ఏమైనా డౌట్స్ ఉన్నా సరే నన్ను అడగనండి, మీకు కమెంట్ సెక్షన్లో ఇస్తానండి. ఓకేనండి. Thank you అండి.